అదిగదిగో స్థానికం, అదిగదిగో స్థానిక ఎన్నికలు సమయం రానే వచ్చింది. దాదాపుగా ఏది ఏమైనా సరే కాంగ్రెస్ ప్రభుత్వము మేజర్గా ఈ స్థానిక ఎన్నికలు అనేటువంటివి ఇంకా ముందుగానే జరిగే అవకాశం ఉండేది. ఎందుకంటే దాదాపుగా కాంగ్రెస్ ఎజెండా ఏంటంటే వాళ్ళు ఏర్పాటు చేసుకున్నటువంటి సంక్షేమ పథకాలు ప్రజల దగ్గరికి వెళ్తున్నాయా లేదనే ప్రధానంగా దాని మీదనే వాళ్ళు ఫోకస్ పెట్టడం జరిగింది. అలాగే వాళ్ళు అధికారంలోకి వచ్చినప్పుడు ఎలాంటి వాగ్దానాలు చేశారో, చేసిన వాటిని ఎంతవరకు నెరవేర్చామనే ఆలోచనలు ఆలోచనలో పడి ప్రజా సంక్షేమం ముఖ్యమని చెప్పేసి స్థానిక ఎన్నికలనే నిర్వహణలో కొద్దిగా జాప్యం జరిగిందని మనం చెప్పుకోవచ్చు. దాదాపుగా మనకందరికీ తెలుసు, దాదాపు ఒక ఆరు నెలలు ఏడు నెలల నుంచి ఇది దాదాపు నలభై రెండు సవరణ బీసీ రిజర్వేషన్ల పైన వాళ్ళు ఏ విధంగా రాష్ట్రం ప్రభుత్వం ఏ విధంగా కష్టపడుతుందో మనకందరికీ తెలిసిన విషయమే. వాళ్ళు దగ్గర దగ్గర ఢిల్లీకి వెళ్ళారు, గవర్నర్తోని దాదాపు ఆమోదం ముద్ర కోసం గవర్నర్ తీసుకెళ్ళి ఢిల్లీలో ఆ ఫైల్ను రాష్ట్రపతి ఆమోద ముద్ర కోసం ఇప్పటి వరకు వాళ్ళు ఎంతో కృషి చేశారు. ఎంత కృషి జరిగినప్పటికీ కూడా ఇప్పటి వరకు కూడా బీసీలకు నలభై రెండు రిజర్వేషన్ అనేది అదనేది ఇంతవరకు అయితే అధికారికంగా మాత్రం bc reservation అనేది పూర్తి కాలేదు. దానికి సంబంధించిన విషయం పైన వాళ్ళు ఇంకా ఇంకా పునరాలోచన చేస్తున్నారు. మరి సరే, మనకు ప్రస్తుతం రాష్ట్రపతి కానీ తర్వాత కేంద్ర ప్రభుత్వం కానీ ఆమోద ముద్ర మనకు రాలేదు. మరి అధికారికంగా రాజ్యాంగబద్ధంగా అధికా అది ఆదరణ అనేది ఆదరణ అనేది రాలేదు. రాకున్నా సరే మరి పార్టీ పరంగానైనా సరే మరి నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ ఇచ్చి స్థానిక ఎన్ని ఎన్నికల్లో ముందుకెళ్దామా అనే ఆలోచనలో ప్రస్తుతం కాంగ్రెస్ ప్రభుత్వం ఆలోచిస్తుంది. దీనికి సంబంధించిన విషయంపైనే సోమవారం నాడు వాళ్ళు అది ముఖ్యమంత్రి నివాసంలో సమావేశం కావడం జరిగింది. దానికి సంబంధించిన వార్తనే మనం కొంచెం బ్రీఫ్గా చూద్దాం. నాలుగైదు రోజుల్లో కీలక నిర్ణయం, పదహారు లేదా పదిహేడున పిఏసి సమావేశం, బీసీ రిజర్వేషన్లు, ఎన్నికల నిర్వహణపై అందులో అభిప్రాయాల సేకరణ, సీఎం రేవంత్ రెడ్డితో పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ భేటీ. ముఖ్యంగా మన ముఖ్యమంత్రి వారి ఇంట్లో రేవంత్ రెడ్డితో పాటు పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్తో దాదాపు గంటన్నర సమావేశం అవ్వడం జరిగింది. ముఖ్యంగా వాళ్ళు చర్చించిన అంశాల్లో ప్రధానమైనటువంటివి బీసీ రిజర్వేషన్లు, ఎన్నికల నిర్వహణ, అందులోని అందరి అభిప్రాయ సేకరణ.
రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణ, బీసీ రిజర్వేషన్లపై అధికార పార్టీ నాలుగైదు రోజుల్లో కీలక నిర్ణయం తీసుకునే అవకాశం ఉందని తెలుస్తుంది. రాష్ట్ర కాంగ్రెస్ రాజకీయ వ్యవహారాల కమిటీ సమావేశాన్ని ఈ నెల పదహారు లేదా పదిహేడవ తేదీన నిర్వహించాలని పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని సూచించారు. అంటే దాదాపు ఈ నెల పదహారు పదిహేడు తేదీన నిర్వహించాలని చెప్పేసి పీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్పడం జరిగింది. సోమవారం జూబ్లీహిల్స్లోని సీఎం నివాసంలో రేవంత్ రెడ్డితో మహేష్ కుమార్ గౌడ్ సమావేశమయ్యారు. ఈ సందర్భంగా ఇరువురు నేతలు గంటన్నర పాటు కీలక అంశాలపై చర్చించారు. నలభై రెండు బీసీ రిజర్ నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్లతో పాటు స్థానిక సంస్థల ఎన్నికల ఎప్పుడు నిర్వహించాలనే అంశంపై పిఏసీలో చర్చించాలని, అందరి అభిప్రాయాలు తీసుకోవాలని ఇరువురు నేతలు నిర్ణయించినట్లు తెలుస్తుంది. సమావేశంలో మెజారిటీ నాయకుల అభిప్రాయాలను పరిగణలోకి తీసుకున్న తర్వాతే ఎన్నికలు బీసీ రిజర్వేషన్పై తుది నిర్ణయాలు ప్రకటించే అవకాశాలు ఉన్నాయి. రాష్ట్రంలో ఖాళీగా ఉన్న నామినేట్ పోస్టులు భర్తీకి సాధ్యమైనంత త్వరగా చర్యలు తీసుకోవాలని ఇరువురు నేతలు నిర్ణయించినట్లు తెలుస్తుంది. జూబ్లీహిల్స్ అసెంబ్లీ ఉప ఎన్నికల్లో విజయానికి అనుసరించాల్సిన అంశాలు, వ్యూహాలపైన వారు చర్చించినట్లు పార్టీ వర్గాలు తెలిపాయి. ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ తరపున పోటీ చేసేందుకు పలువురు ఆసక్తి కనబరుస్తుండగా కనబరుస్తుండడంతో అర్హుల నుంచి ముగ్గురి పేర్లను ఎంపిక చేసి అధిష్టానికి పంపాల్సి ఉంది అని చెప్పేసి కూడా ప్రభుత్వం ఆలోచించడం అనేది జరుగుతుంది. అలాగే నామినేటెడ్ పోస్టులు కూడా స్థానిక ఎన్నికల ముందే అర్హులైన అభ్యర్థులకు వెంటనే ఇవ్వాలని కూడా చర్చించుకోవడం కూడా జరిగింది. అలాగే జూబ్లీ హిల్స్ అనేది నియోజకవర్గంలోని ఉప ఎన్నిక అనేది కూడా కీలకమని, అందులో జనాదరణ, జనాలను నమ్మకమైనటువంటి వ్యక్తిని, అందులో ముగ్గురు పేర్లు ఉన్నాయట. ఆ ముగ్గురు పేర్లలో దాదాపు ఆ ముగ్గురిలో కూడా సర్వే చేయించి ఎవరైతే అర్హులో అర్హులైనటువంటి వ్యక్తికి వెంటనే ఆ పోస్టు ఏది ఆ అభ్యర్థిని ఎంపిక చేయాల్సిన విషయాన్ని కూడా వాళ్ళు చర్చించుకోవడం కూడా జరిగింది. ఈ విధంగా సుమారుగా ఈ మహేష్ కుమార్ గౌడ్గా మహేష్ కుమార్ గౌడ్తోని ఆయన సుదీర్ఘంగా నిన్న గంటన్నర ప్రస్తుత మన ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు చర్చించడం అనేది జరిగింది. అభివృద్ధి సంక్షేమ పథకాలు మరింత విస్తృతంగా జనంలోకి అని చెప్పేసి అంటున్నాడు. అంటే అభివృద్ధి సంక్షేమ పథకాలు మరింత విస్తృతంగా జనంలోకి. ఇటీవల తాను నిర్వహించిన జనహిత పాదయాత్ర సందర్భంగా ప్రజల నుంచి వచ్చిన విజ్ఞప్తులకు ప్రభుత్వం పరిష్కరించాలని ముఖ్యమంత్రి ముఖ్యమంత్రిని మహేష్ కుమార్ గౌడ్ కోరినట్లు సమాచారం. ఈ నెల ఇరవై మూడు నుంచి మరో నాలుగు నాలుగు నియోజకవర్గాల్లో పాదయాత్ర చేపట్ట చే చేపట్టనున్నట్లు ఆయన తెలిపారు. పా పాదయాత్రకు అద్భుత స్పందన వస్తుందని సీఎంకు ఆయన వివరించినట్లు సమాచారం. కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టిన అభివృద్ధి సంక్షేమ పథకాలను ప్రజల్లోకి మరింత విస్తృతంగా ప్రచారంలోకి తీసుకెళ్లేందుకు అనుసరించాల్సిన వ్యూహాలపై ఇద్దరు నాయకులు సుదీర్ఘంగా చర్చించినట్లు తెలుస్తుంది. కొన్ని నియోజకవర్గాల్లో ఇతర పార్టీల నుంచి వచ్చిన నేతలు పాత నేతల మధ్య నెలకొన్న విభేదాలను పరిష్కరించి అందరూ ఐక్యమత్యంగా పనిచేసేలా చూడాలని సీఎం సూచించినట్లు సమాచారం. అంటే దాదాపు మొన్న దాదాపు మహేష్ కుమార్ గారు మహేష్ కుమార్ గౌడ్ గారు ఈ పాదయాత్రకు నేరుగా ప్రజల దగ్గరికి వెళ్ళి ప్రభుత్వం చేపట్టిన సంక్షేమ పథకాలు సకాలంలో ప్రజలకు అందుతున్నాయా లేవా, దానిపైన విశేషమైన ఆదరణ ఉంది. మళ్ళీ అవసరం అనుకుంటే ఇంకా ఈ పాదయాత్ర ఇంకా ముందుకు అభివృద్ధి చేసి ఇంకా చేసి ప్రజల్లో పార్టీని బలోపేతం చేసి ప్రజలు ఏదైతే ప్రభుత్వం నుంచి కోరుకుంటున్నారు, ప్రజా సంక్షేమ ఫలాలు అందరికీ వస్తున్నాయా లేదా, ప్రజాక్షేమమే ముఖ్యంగా మనం చూసినట్టయితే ఇంకా ముందుకెళ్ళే అవకాశం ఉంటుందని కూడా చర్చించడం జరిగింది. అలాగే కాంగ్రెస్ పార్టీకి ఇతర పార్టీ నుంచి కూడా వలసలు కూడా రావడం జరిగింది. ఆ పార్టీ నుంచి వచ్చిన ఇతర నేతల మధ్య, ప్రస్తుతం ఉన్న నేతల మధ్యన భేదాభిప్రాయాలు లేకుండా అందరూ ఐకమత్యంగా ఉండి పార్టీకి విశేషంగా కృషి చేసి మళ్ళీ వచ్చే ఎన్నికల్లో కానీ స్థానిక ఎన్నికల్లో కానీ మరి కాంగ్రెస్ పార్టీని విజయపరంగా విజయం పరంగా ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి కూడా దాదాపు ఈ గంటన్నర చర్చలో ఇరువురు నేతలు, ముఖ్యమంత్రి గారును తర్వాత అలాగే మన మహేష్ కుమార్ గౌడ్ గారు కూడా మాట్లాడుకోవడం అనేది జరిగింది. ఏది ఏమైనా కూడా మొత్తానికైతే ఈ సమావేశం రాష్ట్ర అభివృద్ధి సూచికలుగా చెప్పుకోవచ్చు.